హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏమండి, ఒక చిన్న కామెంట్ వచ్చిందండి. ఆ కామెంట్ భలే గమ్మత్తుగా ఉంది. సరే, ఇది కూడా నిజమే కదా అని చెప్పేసి మీ అందరికీ షేర్ చేద్దామని, అంటే నా అభిప్రాయాన్ని షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మరి ఆ కామెంట్ ఏంటి, నా అభిప్రాయం ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. దానికంటే ముందు ఈ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, నాకు వచ్చినటువంటి ఆ చిన్న కామెంట్ ఏంటి అంటే, అక్క మీరు డబ్బులు దాచుకోండి, ఇన్వెస్ట్మెంట్ చెయ్యండి అని చెప్తున్నారు అక్క. నెలకి 10,000 సంపాదించే వాళ్ళని దాచుకోమని చెప్తున్నారు, 1,00,000 రూపాయలు సంపాదించే వాళ్ళని దాచుకోమని చెప్తున్నారు, అలానే డైలీ ఇన్కమ్ ఉన్న వాళ్ళకి, వీక్లీ ఇన్కమ్ ఉన్న వాళ్ళకి దాచుకోమని చెప్తున్నారు అక్క. కానీ మనకి చిన్న చిన్న ఆశలు, చిన్న చిన్న కోరికలు ఉంటాయి కదా, అవి చాలా సంతోషాన్ని ఇస్తూ ఉంటాయి. అప్పుల్లో ఉన్నప్పుడు కూడా మన చిన్న చిన్న సంతోషాలని మిస్ అవ్వకుండా మనకి కలిగించే ఆ సంతోషాల కోసం ఎంతో కొంత మనీని అయితే పెట్టాలి కదా. మరి అలాంటి సంతోషాల కోసం మనీని ఎలా సేవ్ చేయాలి అని చెప్పేసి అడిగారండి. నాకు ఈ కామెంట్ ఎందుకో భలే నచ్చింది. నిజమేనండి, మనుషులు మనం, మనకి ప్రతిరోజు 1.25 లక్ష ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. లక్షలలో సంపాదించే వాళ్ళకు కూడా అప్పులు ఉంటాయి, టెన్షన్లు ఉంటాయి, భయాలు ఉంటాయి, బాధ్యతలు ఉంటాయి, చిన్న చిన్న ఆనందాలు సంతోషాలు కూడా ఉంటాయి కదండి. అలాగే 100 రూపాయలు సంపాదించే వాళ్ళకు కూడా సేమ్ అంతే కదా. భయాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, బాధ్యతలు ఉంటాయి, అప్పులు ఉంటాయి. వాళ్ళకు కూడా చిన్న చిన్న సంతోషాలు కూడా ఉంటాయి కదా. వాటి కోసం డబ్బుని ఎలా సేవ్ చేసుకోవాలి? ఎందుకంటే ఎప్పుడు లైఫ్ అంతా డబ్బుల కోసం పరిగెడుతూనే ఉంటాము. ఇంటి బాధ్యతల కోసం, ఇంటి అవసరాల కోసం ప్రతిరోజు కూడా మనం పరుగులు పెడుతూనే ఉంటాము. కాస్త బ్రేక్ తీసుకుని మన కోసం మనం కూడా ఆలోచించుకుని చిన్న చిన్న ఆనందాలకి, చిన్న చిన్న సంతోషాలకి ఎలా డబ్బును సేవ్ చేసుకోవచ్చు ఇప్పుడైతే చూద్దామండి. ఏమండి, నిజంగా నాకు భలే నచ్చిందండి కామెంటు. నిజమే, అనుకోకుండా జరిగే అద్భుతాల కన్నా కూడా మన లైఫ్లో చిన్న చిన్న ఆశలు, చిన్న చిన్న కోరికలు అందరికీ ఉంటాయి. నిజానికి మన లైఫ్లో అనుకోకుండా జరిగే అద్భుతాల కన్నా కూడా ఈ చిన్న చిన్న కోరికలు, ఈ చిన్న చిన్న సంతోషాలు తీరినప్పుడు వచ్చే ఆనందం ఉంటుంది చూసారా, అవి అకస్మాత్తుగా వచ్చే అద్భుతాలు ఆనందాలు కన్నా కూడా చాలా గుర్తుండిపోతాయండి మనకి, మంచి మెమరీస్గా ఉండిపోతాయి కదా. సరే, ఇప్పుడు అటువంటి వాటికి ఎలా సేవ్ చేసుకోవాలో చూద్దామండి. ఏమండి, అందరి జీవితాలు ఒకేలా ఉండవు కదండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతుంది. అంటే ఉదాహరణకి ఒక యంగ్ ఏజ్లో ఉన్న అబ్బాయికి ఒక మంచి బైక్ అంటే నచ్చుతుంది అంతే కదా. నేను జస్ట్ ఇది ఉదాహరణకే చెప్తున్నానండి, అందరికీ బైకే నచ్చాలని ఏమీ లేదు.
అలానే ఒక యంగ్ ఏజ్ ఉన్న అమ్మాయికి మంచి డ్రెస్ కానీ, లేదంటే మంచి మంచి మేకప్ కిట్స్ కానీ, మంచి జ్యువెలరీ కానీ, లేదంటే మంచి ఫోన్ కానీ, ఇలా ఏదో ఒకటి తన అభిప్రాయం ప్రకారం ఏదో ఒకటి నచ్చుతుంది. ఇది కూడా ఉదాహరణకే చెప్తున్నాను, ఇవే నచ్చాలని రూల్స్ ఏమీ లేవండి. లేదా ఒక మంచి ట్రిప్ వెళ్ళాలని అనుకుంటూ ఉంటారు కదా, లేదా ఒక ఐఫోన్ కొనుక్కోవాలని ఉంటుంది కొంతమందికి, కొంతమందికి కారు కొనుక్కోవాలని ఉంటుంది, కొంతమందికి ఓన్ హౌస్ కొనుక్కోవాలని ఉంటుంది. ఇలా రకరకాలవి ఆశలు కోరికలు అందరికీ ఉంటూనే ఉంటాయి. ఈ పెద్ద పెద్ద కాస్త పక్కన పెట్టేద్దామండి. అంటే ఇల్లు కట్టుకోవడం కానీ, పొలాలు స్థలాలు కొనుక్కోవడం కానీ, ఇవన్నీ కాస్త పక్కన పెట్టేద్దాం. చిన్న చిన్న వాటికి, అంటే చిన్న చిన్న సంతోషాలను ఇచ్చే వాటికి మనం డబ్బుల్ని ఎలా సేవ్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ఏమంటే చిన్న చిన్న సంతోషాలంటే మరీ ఎక్కడికి వెళ్ళిపోయిన అవసరం లేదండి. ఒక్కొక్కరికి ఒక మంచి టీ తాగితే భలే హ్యాపీగా అనిపిస్తుంది. ఒక్కొక్కరికి చిన్న చిన్న వర్షపు జల్లులను చూస్తే భలే హ్యాపీగా అనిపిస్తుంది. కొంతమందికి మంచిగా పూజ చేసుకుంటే మనసుకి ఆనందంగా అనిపిస్తుంది. కొంతమందికి మూవీస్కి వెళ్తే వాళ్ళకున్న టెన్షన్ తీరినట్టు అనిపిస్తుంది. ఇంకొంతమందికి బిర్యానీ ఎమోషన్, కష్టం వచ్చినా బాధ వచ్చినా ఆనందం వచ్చినా బిర్యానీ తింటే ఒక మంచి రిలీఫ్ ఉంటుంది. ఇంకొంతమందికి అమ్మతో మాట్లాడితే నచ్చుతుంది, నాన్నతో పోట్లాడితే నచ్చుతుంది, అక్క తమ్ముళ్ళతో వాగ్వాదానికి దిగితే నచ్చుతుంది. ఇలా కారణం ఏదైనా సరే చిన్న చిన్న ఆనందాల కోసం, చిన్న చిన్న సంతోషాలని కూడబెట్టుకోవడం కోసం మనీని ఎలా దాచుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ఏమండి, మన ఆనందాలు కూడా వేరువేరే ఉంటాయండి. అందరి జీవితాలు వేరుగా ఎలా ఉంటాయో ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతుంది. ఎవరి ఆనందం వాళ్ళది, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చదు. కాబట్టి అందరికీ కూడా ఒకేలాగా నచ్చాలి, ఒకేలా ఉండాలి అని ఉండదు. కాబట్టి ఎవరి ఆనందాలు వేరు, ఎవరి సంతోషాలు వేరు, అంతే కదా. అలాంటి చిన్న చిన్న ఆనందాలకి, అలాంటి చిన్న చిన్న సంతోషాలకి కొన్ని సేవింగ్ ఐడియాస్ అయితే చూద్దామండి. ఇవి ఆల్మోస్ట్ నేను చాలాసార్లు చెప్పే ఉన్నాను. ఎవరైనా సరే మళ్ళీ కొత్తగా చూస్తున్న వాళ్ళకి అర్థమవడం కోసం, అలానే ఎవరైతే చిన్న చిన్న సంతోషాల కోసం, చిన్న చిన్న ఆనందాల కోసం, మన లైఫ్లో కొన్ని మెమొరీస్ కోసం కొంత డబ్బుని ఎవరైతే పోగేసుకోవాలనుకుంటారో వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. అంటే ఏముందండి, ఒక చిన్నపాటి ట్రిప్కి వెళ్దాం అనుకున్నారండి ఎక్కడికైనా ఫ్యామిలీ అంతా కలిసి, మినిమం తక్కువలో తక్కువ ఒక 20,000 కావాలి, లేదా 10,000 కావాలి, లేదా కనీసం 5,000 అయినా కావాలి కదండి. దానికి ఎలా డబ్బును సేవ్ చేసుకోవాలో చూద్దామండి. అంతేకాదు, ప్రతిరోజు బాధ్యతల కోసం, ఇంటి అవసరాల కోసం ప్రతిరోజు పరుగులు పెడుతూనే ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి కొంత రిలీఫ్ కూడా లభిస్తూ ఉంటుంది ఇలాంటి చిన్న చిన్న ట్రిప్స్కి కానీ టూర్స్కి కానీ వెళ్ళడం వలన. ఇంకొక మిస్టేక్ ఏం చేస్తారంటే, ఒక బడ్జెట్ అనుకుని ఆ బడ్జెట్ కన్నా ఎక్కువ ప్లాన్ చేసేసుకుని క్రెడిట్ కార్డులు అవి వాడేసి ఇంటికి వచ్చిన తర్వాత తలపట్టుకుంటారు. అలా కాకుండా మీరు ఒక అమౌంట్ అనుకోండి, ఇది 20 రూపీస్ మనీ సేవింగ్ ఛాలెంజింగ్ అండి. నెలకి 30 రోజులు కదా, మనం 3 విభాగాలుగా విభజించుకుని మొదటి 10 రోజులు 20 చొప్పున, రెండవ 10 రోజులు 40 చొప్పున, మూడవ 10 రోజులు 60 చొప్పున ఒక హుండీలో అయితే వేస్తామండి. లేదు నెల శాలరీ వచ్చేవాళ్ళు ఒక 1,200 రూపాయలు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. అప్పుడు 3 నెలలకి 3600 అవుతుంది, 6 నెలలకి 7200 అవుతుంది, 9 నెలలకి 10,800 అవుతుందండి. ఒక సంవత్సరానికి 14,400 అవుతుంది. ఇంకొక 100 రూపాయలు వేసుకుంటే 15,000 అవుతాయండి. ఈ 15,000తో ఒక చిన్న ట్రిప్ని ఎంజాయ్ చేయొచ్చు. ఇంకొక ఐడియా ఏంటి అంటే 10 రూపీస్ money saving idea అండి. సేమ్ ఇందాకట్లానే, కాకపోతే ఇది ఏంటంటే 10 10 పెంచుకుంటూ వెళ్ళాలి. అప్పుడు 10 రోజులకి 550 అవుతుంది. సేమ్ 11వ రోజు నుంచి కూడా 10 10 పెంచుకుంటూ వెళ్ళాలి. 21వ రోజును కూడా 10 10 పెంచుకుంటూ వెళ్ళాలి. 10 రూపాయల నుండి 100 రూపాయలతో ఎండ్ అయ్యే ఐడియా అనమాట. ఇది 10 రోజులకి 550 అవుతుందండి. నెలకు వచ్చేసి 1650 రూపాయలు అవుతుంది. 3 నెలలకి వచ్చేసి మనకి 4950 రూపాయలు అవుతుంది. 6 నెలలకి వచ్చేసి 9900 రూపాయలు అవుతుంది. 10 నెలలకి వచ్చేసి 16,500 అవుతుంది. సంవత్సరానికి వచ్చేసి మనకి ఇంచుమించు 19,800 అవుతుందండి. ఇంకొక 200 వేసుకుంటే 20,000 ఖచ్చితంగా అవుతుంది. అంటే ఇవన్నీ చిన్న చిన్న ఐడియాస్ మాత్రమే. మీ అవైలబిలిటీని బట్టి మీరు మనీని దాచుకోవచ్చు. 10, 20 కాదండి, 100, 50 కూడా కాదు, 500, 1000 రూపాయలు కూడా దాచుకోవచ్చు. సరే, ఇక్కడ 50 రూపాయలతో మరొక సేవింగ్ ఐడియా అండి. ప్రతిరోజు 50 రూపాయలు చొప్పున దాచుకుంటూ 50కి 50 పెంచుకుంటూ మనకి వారాల లెక్కన వారంలో 6 రోజులు కనుక సేవ్ చేస్తే 1050 రూపాయలు అవుతుంది. నెలకు వచ్చేసి 4200 అవుతుందండి. సంవత్సరానికి వచ్చేసి 50,400 అవుతుంది. ఇంకొక 100 రూపాయలు వేసుకుంటే 50,500 ఖచ్చితంగా అవుతుంది. కాబట్టి చక్కగా ఒక మంచి ట్రిప్ని అయితే ఎంజాయ్ చేసి రావచ్చు. ఇక్కడ నేను ట్రిప్స్ అనేవి జస్ట్ ఉదాహరణకే చెప్తున్నానండి. ఎవరిష్టం వాళ్ళది, ఎవరు ఓపికలు వాళ్ళమన్నమాట. నేను అంటే జస్ట్ ట్రిప్స్కి జస్ట్ ఉదాహరణకే చెప్తున్నాను అనమాట. ఇలా ఈ విధంగా ఎవరి అవైలబిలిటీని బట్టి వాళ్ళు చక్కగా ప్లాన్ చేసుకోవచ్చండి. ఏమండి, మనకు వచ్చే జీతంలో ఎంత పర్సంటేజ్ మన హ్యాపీనెస్ కోసం తీసుకోవాలి అనేది మన ఇష్టం. అంటే మన ఇంటి బాధ్యతలు, మన ఇంటి బరువులు మనకు తెలుసు, మన ఇంటి ఖర్చులు ఇవన్నీ తెలుసు మనకి. అలానే మన సేవింగ్స్ గురించి కూడా మనకి తెలుసు, ఎంతో కొంత డబ్బులు సేవ్ చేసుకోవాలని. అలా డబ్బులు సేవ్ చేసుకుంటూ ఇంటి అవసరాలకి, ఇంటి ఖర్చులకి, ఇంటి బాధ్యతలకి, ఇంకా అప్పులకి, వీటన్నిటికీ కూడా ఖర్చు పెట్టేగా మిగిలినటువంటివి మనం హ్యాపీగా ఆనందంగా గడపడానికి ఖర్చు పెట్టుకోవచ్చు. కానీ అలా కాకుండా మన కోసము కూడా మనము ఆలోచించుకోవాలి. కాబట్టి కనీసం ఒక జీతంలో 5%, 4%, 3%, అట్లీస్ట్ 2% అయినా సరే మన ఆనందాల కోసం, మన సంతోషాల కోసం ఖచ్చితంగా ఖర్చు పెట్టాలండి. ఉన్నది ఒకటే లైఫ్ కదా. ప్రతి ఒక్కరికి ఏవో ఒక చిన్న చిన్న ఆశలు, చిన్న చిన్న కోరికలు ఉంటాయి, పెద్దవి కూడా ఉంటాయి. ప్రస్తుతానికి చిన్న చిన్న వాటి గురించే మాట్లాడుకుందామండి. పెద్ద పెద్ద వాటికి అనుకోండి, ఇప్పుడు ఏ ఇల్లు కట్టుకోవాలనుకోండి చాలా త్యాగాలు చేయాల్సి వస్తుంది. చిన్న చిన్నవి అనుకోండి, మనకు వచ్చే జీతంలో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు 10,000 జీతం వస్తుందండి, కనీసం 250 రూపాయలు నెలకి పక్కన పెట్టుకుంటే మనకి సంవత్సరానికి అవే ఇంచుమించు 1,200 పైనే అవుతాయి కదా. 50,000 వచ్చినప్పుడు మన కోసం మనం 5,000 మన హ్యాపీనెస్ కోసం పక్కన పెట్టుకుంటే అవే మనకి మంచిగా మనీ అనేది పోగొడతాయి 1 ఇయర్కి.
అలానే డైలీ 100 రూపాయలు వచ్చినాయి అనుకోండి, 10 రూపాయలు తీసుకుంటాం. అలాగే వీక్లీ ఒక 1000 రూపాయలు వచ్చినాయి అనుకోండి, కనీసం 100 రూపాయలు తీసుకుంటాం. ఇలాంటివన్నీ కూడా మనకి ఎవరూ చెప్పరండి. మన సంతోషం కోసం డబ్బులు దాచుకున్నా, మన అవసరం కోసం డబ్బులు దాచుకున్నా, మన డబ్బులు మనమే దాచుకోవాలి. కాబట్టి ఎవరి అవైలబిలిటీని బట్టి వాళ్ళు చక్కగా మనీని అనేది దాచుకోవచ్చు. హ్యాపీనెస్ కోసం, ఆనందం కోసం ఖర్చు పెట్టచ్చు. మనలో చాలామంది చేసేటటువంటి చిన్న చిన్న తప్పులు ఏంటో తెలుసా అండి? ఎలాగో మనం చిన్న చిన్న సంతోషాల కోసం, ఆనందాల కోసం ఒక చిన్న ట్రిప్ గురించి మాట్లాడుకున్నాం కాబట్టి ట్రిప్ గురించే మాట్లాడదామండి. మనం ఒక బడ్జెట్ వేసుకుంటాం. అంటే డబ్బులు దాచుకునో లేదంటే ఏదైనా మనీ వచ్చినప్పుడు ఒక బడ్జెట్ ప్లాన్ వేసుకుంటాం. ఎలా మనం ఇంచుమించు ఒక 30,000లో ఒక ప్లేస్కి వెళ్దాము అని చెప్పేసి అనుకుందామండి. ఉదాహరణకి మనం ముందే ఇక్కడే మ్యాక్సిమం మన ఇంటి దగ్గరే ఉండి టికెట్లు బుక్ చేసుకుంటాము. అలాగే మనం ట్రిప్కి వెళ్ళిన చోట రూమ్స్ బుక్ చేసుకుంటాము. అలానే అక్కడ ఇంకా ఎక్స్ట్రా ఖర్చుల కోసం మనీని ఒక లెక్క వేసుకుని ఒక 30,000 అవుతుంది అనుకుందాం, రాను పోనునండి. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత మనం అనుకున్న బడ్జెట్కి రూమ్స్ వస్తాయి, లేదంటే ఆ టికెట్స్ అన్నీ బాగానే ఉంటాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఏం చేస్తామంటే అక్కడ చాలా రకరకాల వస్తువులు కనిపిస్తూ ఉంటాయి. మనం బడ్జెట్లో 30,000 అనుకుంటాం కదా, అది మర్చిపోతాం. అది మర్చిపోయి ఇది బాగుందే తీసుకెళ్తే మనం ఇంట్లో డెకరేషన్ ఐటెం కింద వాడుకోవచ్చు అని చెప్పి తెచ్చేసుకుంటాం. తీరా తెచ్చుకున్న తర్వాత అది మనీ అనేది మనం అనుకున్న బడ్జెట్ కన్నా ఎక్కువ అవుతుంది. నేను జస్ట్ ఇక్కడ డెకార్ ఐటెం అనేది ఉదాహరణకు చెప్పానండి. మనం బయటికి వెళ్ళినప్పుడు రకరకాల వస్తువులు కనిపిస్తాయి, రకరకాల డ్రెస్సులు కనిపిస్తాయి. వాటిని అన్నిటిని తీసుకోకుండా చక్కగా మనం ఎంతవరకు బడ్జెట్ ప్లాన్ వేసుకున్నామో అంతవరకు మన ఆనందం, మన మెమోరీస్ని మాత్రమే తెచ్చుకోవాలి తప్ప తిరిగి అప్పుల్ని అలానే చికాకుని తెచ్చుకోకూడదు. ఎందుకంటే మనం అక్కడ క్రెడిట్ కార్డులు వాడేస్తాం, తర్వాత చికాకు వచ్చేది మనకే. ఇంటికి వచ్చిన తర్వాత క్రెడిట్ కార్డు అప్పు కట్టాల్సింది మనమే. ఇది కూడా ఆలోచించాలండి. నిజానికి ఈ మధ్యకాలం ప్రతి వస్తువు ఆల్మోస్ట్ ఆన్లైన్లో దొరికేస్తున్నాయి, మనం ఎక్కడికో వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇలాంటివి కూడా ఒకసారి ఆలోచించాలి. ఇలాంటి చిన్న చిన్న ఖర్చులను కనుక తగ్గించుకున్నట్లయితే ఖచ్చితంగా మనం అనుకున్న బడ్జెట్లో మంచి మెమొరీస్తో మంచిగా ఇంటికి వచ్చేస్తామన్నమాట. ఇటు ఇలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలా మన చిన్న చిన్న అవసరాలకి, చిన్న చిన్న ఆశలకి, చిన్న చిన్న సంతోషాలకి కూడా చక్కగా మనం మనీని అనేది దాచుకోవచ్చు. ఇక్కడ నేను ట్రిప్ అనేది జస్ట్ ఉదాహరణకు చెప్పానండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.